సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు. హన్నా తనకు ప్రియముగా నున్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. ఆరో వచనం. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. ఇప్పుడు చదువుకున్న ఈ వాక్య భాగంలో తన దాసురాలైనటువంటి హన్నా, ఈమె జీవము గల దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. ఈమె భర్త పేరు ఎల్కానా, ఈమె పేరు హన్నా. ఈమె భర్తకి మరొక భార్య ఉంది, ఆమె పేరు పెనిన్నా. ఇద్దరు భార్యలకు భర్తగా ఉన్నాడు ఎల్కానా. అయితే ఒక ఆమెకు సంతానం ఉంది, రెండో ఆమెకి సంతానము లేదు. ఎవరికి లేదు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న హన్నా అనే ఈమెకు సంతానము లేదు. సంతానం ఎందుకు లేదు అంటే స్ట్రైట్గా రెండు సార్లు వాక్యంలో చెప్పాడు, ఐదు ఆరు వచనాల్లో యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను అన్నాడు. యెహోవా అంటే దేవుడే ఆమెకు సంతానము లేకుండా చేసెను. ఐదో వచనంలోను ఆరో వచనంలోను రెండు సార్లు ఉంది. భక్తిహీనులకైతే దేవుడు సంతానం లేకుండా చేశాడు అంటే అర్థం ఉంది. మరి భక్తురాలికి, తననెంతో గాఢంగా ప్రేమించి ఆయన ఎందు భయభక్తులు నిలిపిన ఆమెకి దేవుడు సంతానం లేకుండా చేశాడు అనే మాట విచిత్రమైంది కాదంటారా? ఆలోచించదగింది కాదంటారా? ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. యెహోవా తన దాసురాలి గర్భాన్ని ఎందుకు మూశాడు? ఎందుకని ఆమెకు సంతు లేకుండా చేశాడు? భక్తిహీనులకి సంతానం లేకుండా చేస్తే అర్థం ఉంది, భక్తురాలికి సంతానం లేకుండా చేయటం ఏంది? పాపం క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకొని కృతజ్ఞతలు చెల్లించి ఆయన యందు భయభక్తులు నిలిపి తన మొక్కుబళ్ళు తను చెల్లిస్తూ దేవునికి అన్ని విధాల క్రమంగా నడుచుకుంటున్న హన్నాకి యెహోవా సంతు లేకుండా చేయటం ఏమిటి? ఆమె ప్రార్థన చేయట్లేదా? ఆమె అర్పణ అర్పించట్లేదా? దేవుని యందు భయభక్తులు కలిగి లేదా? అన్నీ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీలో కూడా కొంతమంది అట్లాగా కొన్ని ప్రయత్నాల్లో విఫలమవుతున్న పరిస్థితులు ఎదుర్కొంటూ ఉండొచ్చు. కొన్ని ప్రార్థనలు చేస్తున్నారు కానీ జవాబు రాకపోయి ఉండొచ్చు. కారణం చెప్తున్నాను వినండి. ప్రతి సంవత్సరం వస్తుంది అన్న షిలోహులో ఉన్న మందిరానికి, ఆమె అనుకున్న మొక్కుబళ్ళని దేవుని సన్నిధిలో చెల్లిస్తుంది. అంతేకాదు దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుంది, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది, ఆమె చేయాల్సిన పాటలన్నీ పడుతుంది. కానీ దేవుడు ఆమెకు సంతు లేకుండా చేశాడు. ఎన్ని సంవత్సరాలు వచ్చి మొత్తుకున్నా ఆన్సర్ రావటల్లా. ఎందుకని అంటే కారణం ఒక్కటే, ఏటా వస్తుంది, అన్నీ చేస్తుంది, కానీ ఆమె నుండి దేవుడు ఆశించిన ప్రార్థన రాటల్లా.
ఇది ఒక కీలకమైన విషయం. ఆమె నుండి రావాల్సిన ప్రార్థన రావటల్లా, ఇక మిగిలిన మాటలన్నీ వస్తున్నాయి. ఆ ప్రార్థన ఏదైతే ఆశించాడో, ఆమె చేసే ప్రార్థనలో ఏ మాటలైతే దేవుడు ఎదురు చూశాడో ఆ మాటలు ఆమె నోట నుండి వచ్చినంత వరకు ఆమెకు సంతు లేకుండా చేశాడు. ఎప్పుడైతే ఆ మాటలు ఆమె నోట వచ్చినాయో అప్పుడు ఆమెన్ అన్నాడు. ఇప్పుడు ఆమె ప్రార్థన చేసిందా లేదా? ఏటేటా చేసిందా లేదా? రైట్, చేసింది. దేవునికి అర్పణలు అర్పించిందా లేదా? రైట్. క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వచ్చిందా లేదా? పెద్ద చెప్పండి. రైట్. దైవజనులను గౌరవించిందా లేదా? రైట్. భర్తకు లోబడిందా లేదా? పెద్దగా చెప్పండి. మరి ఇన్ని కొలతలు ఉన్నప్పుడు ఎందుకని కార్యం జరగల? ఇప్పుడు మన సంగతి చూద్దాం. మనం చర్చికి వస్తున్నావా రావట్లేదా? పెద్దగా చెప్పండి. అయ్యగారు చెప్పిన మాట వింటున్నావా లేదా? ఇంట్లో కూడా మన పద్ధతులు జాగ్రత్తగా కాపాడుకుంటున్నావా లేదా? చెప్పండి. రైట్. దేవుని సన్నిధిలో మనకున్న కాడికి మనం ఏదో చేయాలి చేయాలనుకున్న చేస్తున్నావా లేదా? చేస్తున్నాం. మరి ప్రార్థన కూడా చేస్తున్నావా లేదా? చేయట్లేదా? పెద్దగా చెప్పండి అమ్మా. మీరు చెప్పండి అన్న. ప్రార్థన కూడా చేస్తున్నాం. దీంతో పాటు అదనంగా మనం ఆరాధన చేస్తున్నాం, స్తుతిస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం. అన్నకంటే ఎక్కువే చేస్తున్నాం మనం అసలు. కానీ చాలా విషయాల్లో మనం అడిగిన జరగట్లా. ఎందుకు? అవునా? అది కూడా డౌటే. ఏం ప్రభా, నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్న కార్యం జరగట్లేదు ఏంది నాయన? అయ్యా ఎక్కడ తప్పు జరుగుతుందయ్యా? మారు మనసు పొందాను, బాప్తీసం పొందాను, సన్నిధికి వస్తున్నాను, ఉన్నదేదో నీకు అర్పిస్తున్నాను, ఆ విజ్ఞాపన చేస్తున్నాను, దైవజనులకు విధేయత చూపాను, కుటుంబంలో క్రమంగా ఉన్నాను, ఇంకా ఎక్కడ ప్రభా నేను తేడా? ఎందుకు ప్రభా నేను అడిగిన జరగట్లేదయ్యా? మరి అయ్యగారి దగ్గరికి పోతేనేమో దేవుడు ఇస్తాడు నమ్మండి అంటాడు. ఎన్ని రోజులయ్యా? ఎప్పుడయ్యా ఇక నేను తెచ్చాక నువ్వు చేసేది అని విరక్తి పుట్టి అడిగిన వాడు కూడా ఉన్నారు. ఎప్పుడు ప్రభా? ఇప్పుడు నేను ప్రసంగం చేస్తున్నాను అనుకో, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు, తప్పకుండా నీకు విడుదల వచ్చిందంటే కొంతమంది అనుకుంటారు, ఆ వచ్చింది, ఇవన్నీ ఇది ఇసుగు పుట్టి మాకు ఇప్పుడు మైండ్ పోయి పిచ్చి వచ్చేటట్టుంది, ఏందో ఎప్పుడయ్యా ఇంకా దేవుడు చేసేది నేను తెచ్చినాకనా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అనుకున్న దేవుడేమి తొందరపడలే. హన్నా విషయంలో ఏం జరిగిందంటే, హన్నాకి దేవుడు ఏదో ఒక బిడ్డని ఇవ్వాలనుకోవాలా, శ్రేష్టమైన బిడ్డనివ్వాలనుకున్నాడు, శ్రేష్టమైనది ఇవ్వాలనుకున్నాడు. ఇవ్వాలనుకుని ఆమె నోట నుండి ఆ ప్రార్థన వచ్చేటట్టు ఎదురు చూశాడు. ఏ ప్రార్థన తెలుసా? ఏం రోజు క్రమం తప్పకుండా ఈ షిలోహులో ఉన్న మందిరంలోకి వెళ్ళి, దేవా నాకు సంతానం ఇవ్వు, నాకు సంతానం ఇవ్వని ఏడిసి మొత్తుకొని గందరగోళం అవుతుంది. ఆయన మౌనం, ఓకే ఏడు.
నేను ఎన్ని నువ్వు ఎన్ని రకాల తిప్పలు పడ్డా నేను అనుకున్నది నీ నోటి నుండి వచ్చేంత వరకు నేను మౌనం. ఇక నీ తిప్పలు నువ్వు పడు. పాపం పడాల్సిన పాటలన్నీ పడుతుంది. ఎందుకంటే షిలోహులోనున్న మందిరంలో ఉన్న దైవజనుడి పని అయిపోతుంది. ఆయన సంతాన విషయంలో దేవుడు ఆశ తీరలేదు. ఇప్పుడు తన ప్రజలకు ఇశ్రాయేలుకు ఒక న్యాయాధిపతి కావాలి. ఆ ప్రజలందరినీ కట్టడి చేసి వాళ్లకు తీర్పు తీర్చగల ఒక జ్ఞానవంతుడు, క్రమము కలిగిన వాడు, భక్తిపరుడైన వ్యక్తి ఒకడు కావాలి. కావాలంటే చూశాడు, కనబడలా, హన్నా కనపడింది. రైట్, హన్నా ఆమోదిస్తే ఈమె కడుపులో వేయాలి అతను అనుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమేమో ఏటా వస్తుంది, అడుగుతుంది, పోతుంది. ఇక ఆ సంవత్సరం ఏం చేసిందో తెలుసా? వచ్చి కూర్చొని మాటలు బయటికి రావట్లా, మాటలు నోట్లోనే, లోపల లోపలే. కొంతమంది ఎలుగెత్తి ప్రార్థన చేస్తే దేవుడికి వినపడిద్దని పక్కన వాళ్ళని కూడా అదురుకునేటట్టు కేకలేస్తారు. ఇట్లాంటి రేయిజాముని ఎలుగెత్తి ప్రార్థన చేస్తే పక్కన వాళ్ళు అదురుకొని సస్తారు. గావు కేకలు పెట్టి ప్రభా అయ్యా. సరే, నీకున్న భారాన్ని బట్టి ఏదో ఎలుగెత్తి కేకలేసి ఎప్పుడన్నా అవసరం అట్ట కాదు. ప్రార్థన చేసే ప్రతిసారి పెద్దగా కేకలేసి చేయాలి అనుకుంటారు ఏమో, గావు కేకలు పెట్టి చేస్తుంటారు కొంతమంది. నేను చెబుతున్నా, హన్నా అలా ప్రార్థన చేస్తే చేసి ఉండొచ్చేమో కానీ ఇక్కడ ఆమె శబ్దము బయటికి వినబడుకున్నది, ఆమె పెదవులు మాత్రము కదులుచున్నవి అనుంది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయంలో హన్నా ప్రార్థన చేసినప్పుడు ఆమె పెదాలు కదులుతున్నాయి, సౌండ్ బయటికి రావట్లా. పాప అక్కడున్న దైవజనుడు ఆమెను చూసి ప్రార్థన చేస్తే బయటికి కనపడిద్ది కదా, ఈ మనిషి ఏంది ముందుకు వెనక్కి తూగుతుంది, ఏందేందో పెదాలతో కదిలిస్తా ఉంది, బాగా ఫుల్ అయిపోయినట్టుంది అనుకున్నాడు. ఏమమ్మా అమ్మాయి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఎందాక మత్తురాలవై ఉందో, నీ యొద్ద నుండి ద్రాక్షరసము తొలగించుము అన్నాడు. ఆశ్చర్యపోయి లేచి, అయ్యా ఏంటి మీరు అన్నది? ఆ మరేంటి బాగా తాగినట్టున్నావు కదా అంటే, నీ దాసురాలైన నేను అలాంటి దానను కాను కాను నేను ఇది ఇలాగ గొడ్రాలునై ఉన్నాను, గర్భఫలం కోసం యెహోవా సన్నిధి నా హృదయము కుమ్మరించుకుంటున్నాను. గావు కేక వేస్తేనే దేవుడు వింటాడు అనుకోవద్దు. ఎలుగెత్తి ప్రార్థన చేయటం నీకు అలవాటైతే మంచిదే, చెయ్యి, ఇబ్బంది ఏం లేదు. కానీ అలా ఎలుగెత్తి గావు కేకలు వేస్తేనే దేవుడు వింటాడు అనుకోవద్దు. అన్ని భాషల కంటే కన్నీటి భాష ఇంకా బాగా అర్థమైంది దేవునికి. అన్ని భాషల కంటే కూడా కన్నీటి భాష దేవునికి బాగా అర్థమైంది. కొన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మాటలు ఉండవు మనకి. మన హృదయంలో ఉన్న వేదనను బట్టి, గుండెలో అయిన గాయాన్ని బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి మాటలు రావు. ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఆయన ముందు కూర్చొని అలాగే ఏడవటమే. ఈ కళ్ళ మీద కళ్ళ నుండి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఏం మాట్లాడాలో నిరోమయం అయిపోతుంది. ఏడుపు వస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఏడుస్తూ. పక్కన వాళ్ళకి అర్థం కాదు, ఏంది ఏడుస్తా కూర్చున్నాడు, ఏడుస్తా కూర్చుంది ఏంటి ఏంటి.
కానీ దేవుడికి అర్థమైంది ఎందుకు ఏడుస్తున్నావో, దేవునికి అర్థమైంది ఎందుకు రోధిస్తున్నావో, దేవునికి అర్థమైంది ఎందుకు మూలుగుతున్నావో. హన్నా మూలుగులను, ఆమె కన్నీళ్లను దేవుడు గమనించాడు. ఆ రోజు తన పెదాలతో బయటికి సప్పుడు లేకుండా లోపల ఒప్పుకుంది ఏమన్నా తెలుసా? దేవా, నీవు నాకు ఒక మగ పిల్లను దయచేయి, వాడు పుట్టినది మొదలుకొని వాని తల మీదకి కత్తి రాకుండా, ఇది క్షవరపు కత్తి రాకుండా వాని నీ కొరకే అప్పగిస్తాను, నీ కొరకే వాడిని ఇస్తానయ్యా, నీ సన్నిధిలో వాడిని అప్పగిస్తాను, నాకు మగ పిల్లను దయచేయమని అడిగింది. రైట్. ఆ రోజు ఆ రోజు ప్రార్థన స్వీకరించాడు. అంటే అన్ని రోజులు ఎదురు చూసిన ప్రార్థన ఆ రోజు చేసింది ఆమె. ఆ రోజే ఏలీ దృష్టిలో పడేటట్టు చేశాడు ఆమెని. అప్పటిదాకా వచ్చిపోయింది కానీ ఆయన పట్టించుకోలే. ఆ రోజు మాత్రం పర్టికులర్గా అబ్జర్వ్ చేశాడు. బహుశా ప్రతిసారి వచ్చినప్పుడు ఎలుగెత్తి ప్రార్థన చేసిందేమో, పట్టించుకోలే. ఈసారి వాయిస్ బయటికి రాకుండా అంతా పెదాలు కదిలిస్తా, ముందుకు వెనక్కి తూగుతా, రోదం చేస్తా ఉంటే ఆయనకు డౌట్ వచ్చింది. అంటే ఆయన దృష్టి ఆమె మీదకి వచ్చేటట్టు చేసి, ఆమెను అలాగ అడిగేటట్టు చేసి, ఆమె తన విషయం చెప్పినాక ఆ ఏలి కూడా పలుకుతాడు, నీవు కోరుకున్నట్లు యెహోవా నీకు దయచేయును కాకపో అంటాడు. ఆమె చేత చేయించాల్సిన ప్రార్థన చేయించి తర్వాత ఏం చేశాడు? డైరెక్ట్గా దేవుడు బ్లెస్ చేయకుండా తన దాసుని ద్వారా వాగ్దానం ఇప్పించి పంపించాడు. తన దాసుల్ని వాడుకుంటాడండి దేవుడు. వాళ్ళ ద్వారా ఆయన పలికించే మాటలు రూఢిపరిచే దేవుడు ఆయన. ఏలీ పరిస్థితి ఎలా ఉందో అది పక్కన పెట్టేస్తే, ఏలీ కొడుకుల్ని క్రమంగా పెంచాలా ఈ పక్కన పెట్టేస్తే, ఏలీ దైవజనుడు కనుక ఆయన నోట పలికిన మాట దేవుడు గౌరవించాడు. అలాగే హన్నా తీర్మానాన్ని కూడా దేవుడు హర్షించాడు. ఏ ప్రార్థన ఆమె నుండి రావాలో అది వచ్చిందాకా ఆమెకు కార్యసిద్ధి కలగల. చివరాఖరికి ఆ ప్రార్థన వచ్చింది, అంతే. మరుసటి ఏటికల్లా బిడ్డ చేతికి వచ్చేసాడు. హన్నా అడిగింది. మొదట ఎందుకు అడిగిందో తెలుసా? తను గొడ్రాలు అని నింద మోస్తుంది. అన్ని పోర్ల కంటే దారుణమైన పోరు సవతి పోరంట. తన సాటి మనిషి సంతానవతి అయ్యి ఆ పిల్లల్ని బాగా అల్లారు ముద్దుగా పెంచుకుంటుంటే తను ఆ పిల్లల్ని పిలిచి దగ్గరకు తీసుకుపోతే, రేయ్ రా, గొడ్రాల చేతిలోకి వెళ్తావే విధవా, దరిద్ర గొడ్రాల దగ్గరికి వెళ్తావే, నీకేమన్నా అయితే నేను అల్లాడొద్దు, వెళ్ళవాకు దా అంటే ఎంత ఏడ్చుకుంటుందండి. గొడ్రాలు దరిద్రపు కొట్టుది, శాపగ్రస్తురాలు, ఆమె దగ్గరికి వెళ్తావేరా అంటే ఎంత గాయం. అందుకే ఫస్ట్ కారణం, నా సాటి మహిళ నన్ను అవమానంగా మాట్లాడుతుంది, ఆమెకు ఆ మాట మాట్లాడకుండా ఆమె నోరు మూపేయడానికి దేవా. కొన్ని సంవత్సరాలు అట్ట గడిచిపోయింది, దేవుడే మాట్లాడలే. అంటే ఇప్పుడు నేను బిడ్డనిస్తే ఆమె నోరు మూపిస్తావన్నమాట, ఇందుకే అన్నమాట నేను ఏంలే.
ఎందుకనో దేవుడు ఎట్లా జవాబు, కొంచెం ప్లేట్ ఫిరాయిద్దాం. ఆయన తర్వాత ఏం చేసింది? నన్ను అందరూ గొడ్రాలు గొడ్రాలు అనే వేదన పెడుతున్నారయ్యా, నాకు ఒక బిడ్డని అయ్యా, ఆ నెపం తీసేయి ప్రభువా అని మళ్ళీ ఒక రౌండ్. చివరికి ఏ మాట పలికితే ఇచ్చాడండి? దేవా యెహోవా నాకు ఒక మగ బిడ్డ నివ్వు, వాణ్ణి నీ కోసం పెంచుతా. ఇది ఇది పాయింట్. ఈరోజు చాలామంది ప్రార్థనలకు జవాబులు ముయ్యబడ్డాయి. హన్నాకు యెహోవా సంతు లేకుండా చేసినట్టు చాలామంది విజ్ఞాపనలకు జవాబులు లేకుండా అయిపోయినాయి. ఎంతమంది ఒప్పుకుంటారు? ఉద్యోగం కావాలా అడుగుతారు జాబ్ కోసం, రైట్, జాబ్ ఇస్తాడు దేవుడు. ఎందుకు? నువ్వు అడగాలి దేవుని ముందు మోకాళ్ళు, దేవా నాకు ఒక ఉద్యోగము దయచేయము, నేను నేను వెళ్ళి జాబులో కష్టపడి నీ చిత్తం అయితే జాబ్ చేస్తూ నా రాబడిలో నుండి నశించిపోతున్న ఆత్మలకు సువార్త ప్రకటించడానికి నీ దాసులైనటువంటి పరిచారకులకు, నీ పని జరిగించే పిల్లలకు నేను తోడ్పడునట్లు, నీ పరిచర్య నేను కూడా చేయునట్లు, నీ నామాన్ని మహిమపరచునట్లు, నేను పిడికిలి విప్పి ధారాళంగా నీ పని కొరకు అన్ని విధముల తోడ్పడునట్లు దయచేసి నా పిడికిలి నింపు ప్రభువా నువ్వు అడుగు. సమస్తమును కోరు, కానీ దేవుని మహిమ కొరకు కోరు. అప్పుడు అది ఆమెన్ అని జవాబు పొందిద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నయ్య అప్పులన్నయ్య, అప్పులన్నయ్య, ఆర్థిక ఇబ్బందులు అన్నయ్య, విడుదల కోసం ప్రార్థన చేయన్నయ్య అంటే ఆర్థిక ఇబ్బందులపై సమృద్ధి రావాలని. ఎందుకు సమృద్ధి ఇవ్వాలి నీకు దేవుడు? ఎందుకు ఇవ్వాలి? రెండు స్టేలు కట్టడానికా? ఎందుకు ఇవ్వాలి? లోక సంబంధమైనవన్నీ సమకూర్చుకోవడానికా? ఎందుకు ఇవ్వాలి? ఆర్థిక సమృద్ధిని ఎందుకు కోరుతున్నావు? నీ హృదయంలో ఆశ ఉండాలి. నీ సన్నిధిలో అనేక మంది అనేక రకాలుగా తోడ్పాటు అందిస్తున్నారు, కానీ ఒక ఒక పెద్ద కానుక వేయడానికి నాకు స్తోమత లేదు. నీ సన్నిధిని కొద్దిగా ఇవ్వాలంటే నాకు మనసు లేదు. నేను నీ కొరకు ఎంతో చేయాలని ఆశ ఉంది, కానీ నా చేతులు ఖాళీ ఉన్నాయి ప్రభువా. ఈ చేతుల్ని నింపు, నా కోసం కాదు ప్రభువా, నీ పని కోసం నింపు ప్రభువా, నీ బిడ్డలకు సహాయం చేయడానికి నింపు ప్రభువా, అనేకులకు ఇవ్వటానికి నా చేతులను దీవించు ప్రభువా అని అడుగు.
నీ పని కోసం నింపు ప్రభువా, నీ బిడ్డలకు సహాయం చేయడానికి నింపు ప్రభువా.
కన్నీరు గార్చి అదే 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 అడుగు నువ్వు. దేవుడు నీకు ఇవ్వకపోతే అప్పుడు అడుగు. నీ మహిమ కొరకు ఇవ్వమని అడుగు, నీ రాజ్య విస్తరణ కొరకు ఇవ్వమని అడుగు, నీ పరిశుద్ధ పిల్లలకు నేను తోడ్పడినట్లు నాకు ఇవ్వమని అడుగును అడుగును.
రాజ్య విస్తరణ కొరకు ఇవ్వమని అడుగు. నీ పరిశుద్ధ పిల్లలకు నేను తోడ్పడినట్లు నాకు ఇవ్వమని అడుగును.
ఆకాశ వాకిళ్ళు విప్పకపోతే అప్పుడు అడుగు. మీరు అడిగినను చూడండి, నేను చెప్పింది ఇట్లా చెబుతున్నా, ఎక్కడ ఉంది లేఖనాధారం?
యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదలు వచ్చిన చూడండి, తొందరగా తీయండి బైబిల్.
పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవంలో పోరాడు మీ భోగోచ్చల నుండియే కదా. మీరు ఆశించున్నారు కానీ మీకు దొరకట్లేదు.
అదుగదుగదుగో తమ్ముడా, చెల్లెమ్మ విను, అన్నయ్య చదువుతున్నాడు.
మీరు ఆశించుచున్నారు మీకు దొరకట్లేదు.
మీరు ఆశించుచున్నారు కానీ దొరకటం లేదు.
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు,
సంపాదన కొరకు అనుకున్న సాధించడం కోసం ఎదుటి వాళ్ళని బలి చేయడానికి కూడా మీరు వెనకాడరు.
యుద్ధము చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు.
ఆ దేవుణ్ణి అడగనందున, ఏం అడగనందున బాబు? ఎందుకు అడగట్లేదు బాబు? అడిగితే దొరికిద్దనేగా. మరి అడిగితే దొరికిద్ది అన్నప్పుడు మరి రోజు ఆల్నైట్ ఆల్నైట్కి ఆదివారం శుక్రవారం బుధవారం అడుగుతూనే ఉన్నాగా, ఇక్కడ చాలా అన్నట్టు ఇంటికాడ పోయి కూడా మోకాళ్ళేసి అదే పనిగా. ఏది మరి? ఆ తర్వాత చదువు, మీరు అడిగిననో
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు.
అది కథ, అది అబ్బాయి విషయం. స్తోత్రం. అది విషయం. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము ఇంకా దురుద్దే సదుద్దేశము లేదు.
దురుద్దేశముతో అడుగుదురు.
అది పాయింట్. ప్రేయర్ చేసేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, దేవుణ్ణి అడిగేటప్పుడు, దేవుని దగ్గర నుంచి ఆశించేటప్పుడు సదుద్దేశం ఉండాలి, దురుద్దేశం ఉండకూడదు. అర్థమైందా? నేను దేవుడి ముందు కూర్చొని ఎట్ట అడిగాను తెలుసా? తల నిండా అప్పులు పెట్టుకుని, ప్రభువా ఈ అప్పుల దెబ్బకి నేను పోవాల్సి వస్తుంది, పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా నీ సన్నిధి వదిలిపెట్టాలంటే నాకు ఇష్టం లేదు, నాకు ఆ అప్పుల బంధకాలు తొలగిపోతే ఏదో భార్య బిడ్డలకి అంత ఆహారం తెచ్చిపెట్టుకుని ఎక్కువ సమయం నీతో గడపాలన్న ఆశగా ఉందని దేవుని మందిరంలో ఆ బండ పట్టుకుని ఏడ్చి ప్రార్థన చేశాను. ఎందుకు తెలుసా? నీ సహవాసం కోసం, నీ సన్నిధి కోసం నేను ఆశ కలిగి ఉన్నానయ్యా. మరి ఇక దేన్ని ఆశించట్లేదయ్యా, నీ సన్నిధేనయ్యా అని ఆయన సన్నిధిలో చాలా సంవత్సరాలు చేయలే, చాలా సంవత్సరాలు చేయలే, గట్టిగా కొన్ని నెలలే, నెలలు కూడా తక్కువే నేను చేసింది. మరీ ఇప్పుడు నేను చేసిన లాంటి ప్రార్థన అయితే నేను ఒక పదుల సార్లు, పదుల సంఖ్యలోనే చేశాను. నేను పదుల సంఖ్యలో చేశాను. అలాగే ఏడ్చి, ఈ బండదెంత భాగ్యం నీ సన్నిధిలో ఎప్పుడు ఉంటుంది, నాకెప్పుడు ప్రభా ఈ ధన్యత, నన్ను మనిషిగా ఎందుకు పుట్టించావు, ఈ బండగా ఎందుకు పుట్టించలేదు, ఇది ఎప్పుడు నీ సన్నిధిలోనే ఉంటుంది, నాకంటే ఇది ధన్యురాలు కదా అని బండను చూసి ఏడ్చినప్పుడు, బండ వల్ల నన్ను ఎందుకు పుట్టించలేదని అడిగినప్పుడు నాకు విడుదల ప్రకటించాడు ఆయన. ఇక నుంచి అడగండి, ఈ రాత్రి అడగండి, దేవా నీ సన్నిధిని నేను కాచుకొని ఉండున్నట్లు, నీ కొరకు నేను క్రియ చేయున్నట్లు, నీ చిత్తము నెరవేర్చినట్లు నాకు స్వేచ్ఛనివ్వయ్యా. ఈ అప్పుల బంధకాలు నన్ను నీ పని చేయకుండా అడ్డగిస్తున్నాయి ప్రభువా, నాకు ఇష్టం లేదయ్యా, లోకాన్ని అనుభవించాలని, లోకంలో ఏదో పొందాలని నాకు ఆశ లేదయ్యా. నాకు నీతో గడపాలి, నీ సన్నిధిలో గడపాలి, నీ సాహచర్యంలో ఉండాలి, నీతో సహజీవనం చేయాలి.
కానీ ఎప్పుడు ఎవడొచ్చి ఏ అవమానం చేస్తాడని అదురుపోయిపోవాల్సి వస్తుంది ప్రభువా. నాకు బ్రతుకు తెరువు మార్గం చూపించు, నా చేతికి ఆర్థిక సంపత్తి వచ్చేటట్టు చూడు ప్రభువా. అవి తీర్చుకుని నా భార్య బిడ్డలకి అంత తెచ్చిపెట్టుకుని నీ సన్నిధిని కాచుకుంటాను ప్రభువా. నీ పని కొరకు పరుగులు ఎత్తాలి ఆశ ప్రభువా. జీవితం చాలా ఖర్చు అయిపోయింది ప్రభువా, ఇంకా కొంచెమే ప్రభువా, నీ కొరకు ఖర్చు చేయాలయ్యా అని నువ్వు కన్నీరు గార్చు. నీకు విడుదల ప్రకటించకపోతే అప్పుడు అడుగు. నువ్వు సమస్తము అడుగు, ఆయన మహిమ కొరకు అడుగు, సదుద్దేశంతో అడుగు, గొప్ప నిరీక్షణతో అడుగు.
అడుగు, ఆయన మహిమ కొరకు అడుగు, ఉద్దేశంతో అడుగు, నిరీక్షణతో అడుగు.
ఇప్పుడు నేను చెప్పినట్టయితే నీకు విశ్వాసం కూడా కరెక్ట్గా వస్తుంది. నేను అడుగుతుంది ఆయన చిత్తంలో కనుక ఖచ్చితంగా చేస్తాడు.